Hello my dear friends, welcome to my YouTube channel Voice of Sravani. This is one more daily vlog అండి. చాలా రోజులు అయిపోయింది లాంగ్ వీడియో చేసి. ఇదైతే Sunday vlog అండి. సండే అంటేనే నాకు చాలా రిలాక్స్ అయిపోతాను. చాలా రిలాక్స్ డే అనమాట. చాలా చిల్గా చేసుకుంటాను అన్ని పనులు కూడా. చాలా లేట్గా కూడా లేస్తాం ఆ రోజు. ఫస్ట్ నేనైతే ఏబీసీ జ్యూస్తో అయితే స్టార్ట్ చేసేసాను. ఇదే లాస్ట్ డే, ఇంకా అయిపోతుంది. ఏబీసీ జ్యూస్ అయితే 1 వీక్ ఒకేసారి చేసుకుని స్టోర్ చేసుకున్నాను. ఆల్రెడీ షార్ట్ వీడియోస్లో చెప్పాను, కావాలంటే చూడండి. సండే అంటేనే నాకు చాలా బద్ధకం వచ్చేస్తుంది. ఎక్కడ లేని బద్ధకం అంతా నాకే ఉంటుంది. అందుకే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుంచి లంచ్ వరకు అన్నీ లేటే అనమాట. మేం బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేయబోతుకి ఆల్మోస్ట్ 10 అయిపోయింది. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి అయితే పూరి చేస్తున్నాను. పిల్లలు ఏమడిగితే అది చేస్తూ ఉంటాం కదా. మా పెద్ద పాపకి కొంచెం తెలుస్తుంది ఇప్పుడిప్పుడే, 4 ఇయర్స్ అనమాట దానికి. సో పూరి కావాలని అడిగిందనమాట. మ్యాటర్ ఏంటంటే ముందు రోజు స్కూల్లో వాళ్ళ ఫ్రెండ్ బాక్స్ నుంచి పూరి తెచ్చుకున్నాడంట. కొంచెం అడగకుండా తినేసిందంట. వాడు వచ్చి నాకు కంప్లైంట్ చేశాడు. సో స్కూల్ నుంచి తీసుకొచ్చే దారిలో అడిగానమాట, అలా తినేయచ్చమ్మా అడగకుండా అంటే, నువ్వు చేయలేదు నాకు పూరి, నాకు తినాలనిపించింది అని అనింది. అందుకే తర్వాత రోజు చేస్తాలే అని చెప్పాను. అందుకే సండే రోజు చేస్తున్నాను పూరి తన కోసం. ఫస్ట్ పిండిని కలిపేసుకుని ఒక 20 నిమిషాలు పక్కన పెట్టేసుకుంటున్నాను. నాకు చాలా బద్ధకమే పని చేయడానికి, బట్ ఒక్కసారి స్టార్ట్ చేశానంటే చాలా త్వరగా కూడా చేసేస్తాను. 9కి స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే కర్రీని ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. బొంబాయి చట్నీ అంటారు కదా, ఆ కర్రీ అంటే చాలా బాగుంటుంది పూరికి కదా. మాకైతే కాంబినేషన్ ఇదే నచ్చుతుంది. చికెన్ కర్రీ, మటన్ కర్రీ అలా ఏం నచ్చదు నాకు. పూరి కాంబినేషన్ అంటే ఇలా బొంబాయి కర్రీ అంటారు కదా, బొంబాయి చట్నీ కర్రీ ఇదే చేస్తాను. ఇదే బాగా నచ్చుతుంది మా పిల్లలకి, మా హస్బెండ్కి కూడా అనమాట. ఫస్ట్ ఆయిల్ వేసుకుని పోపంతా వేపేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా బాగా వేపేసుకుంటాను. దీనికోసం అయితే 2 పొటాటోస్ని బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇవి బాగా వేగిన తర్వాత వాటిని కూడా యాడ్ చేసేస్తాను. ఈ కుర్మాను కూడా 2 రకాలుగా ప్రిపేర్ చేస్తారు, అవి నేను చూసాను. ఫస్ట్ అయితే ఏం చేస్తారంటే శనగపిండిని యాడ్ చేసి తర్వాత వాటర్ పోస్తారు. మేమైతే ఫస్ట్ వాటర్ బాయిల్ చేసుకున్న తర్వాత దాంట్లో శనగపిండిని యాడ్ చేసుకుంటాం అనమాట. సో వాటర్ యాడ్ చేసుకుని అది బాయిల్ అయ్యేలోపు నేను కొంచెం శనగపిండిలో కొంచెం పసుపు యాడ్ చేసి కొంచెం వాటర్ యాడ్ చేసి ఎక్కడ ఉండలు లేకుండా కలిపేసుకుంటానమాట. ఎక్కడైనా ఉండలు ఉన్నాయంటే శనగపిండి కర్రీ కూడా ఉండ ఉండల్లా అయిపోతుంది, అంత పల్చగా రాదనమాట. అందుకే ఫస్ట్ దాన్ని బాగా కలుపుకుంటాను నేనైతే. వాటర్ అనేవి ఎంత బాగా బాయిల్ అయితే అంత త్వరగా కర్రీ ప్రిపేర్ అయిపోతుంది అనమాట. దాని బాయిలింగ్ బట్టే ఉంటుంది. జస్ట్ ఆ శనగపిండి వేయగానే వెంటనే కూడా అందులో కలిసిపోయి కూర త్వరగా రెడీ అయిపోతుంది అనమాట. వెంటనే లో ఫ్లేమ్లోకి మార్చేసుకోవాలి. కుర్మానో కూరో మొత్తానికి ఇదైతే రెడీ అయిపోయింది. దీని అయితే పక్కన పెట్టేసుకుంటాను. ఇక చపాతీ పిండిని అయితే పక్కన పెట్టుకున్నాను కదా, దాన్ని తీసుకుని ఉండలు చేసేసుకోవాలి. అది కూడా కొంచెం త్వర త్వరగా చేసేసుకోవాలి, టైం అయిపోతుంది. ఇప్పటికే 9:30 అయిపోయింది అనుకుంటా.
నా చిన్నప్పుడు మా ఊళ్ళో నేను పూరి కొనుక్కోవడానికి బయటికి వెళ్ళినప్పుడు అక్కడ ఇలా చేసేవారనమాట. నేను కూడా ఇలానే ట్రై చేస్తాను. అలా నేను కూడా అలానే ఆ స్టైల్లోనే చేస్తాను. ఏదో షెఫ్లా ఫీల్ అయిపోతూ చేస్తూ ఉంటానన్నమాట. బాగుంటుంది ఇలా చేస్తూ ఉంటే. ఫస్ట్ అయితే సగం పిండిని ఉండల్లా చేసేసుకుని అవి చపాతీల్లా చేసేసుకుంటాను. తర్వాత అయితే ప్యాన్లో ఆయిల్ పోసుకుని అది హీట్ అయ్యేలోపు మిగతా చపాతీలు కూడా చేసేసుకుంటాను. అదే పూరికి సంబంధించిన చపాతీలు కూడా చేసేస్తాను. వీకెండ్ అయినా సరే మ్యాక్సిమం ఇలాంటి ఆయిలీ ఫుడ్ ఎప్పుడో కానీ చెయ్యను. మా పాప అడిగిందని చేస్తున్నాను అంతే. వీకెండ్ అయినా సరే ఏ పెసరట్లు అవే మ్యాక్సిమం ప్రిపేర్ చేస్తాను. కానీ ఇలా ఎక్కువ ఆయిల్లో డీప్ ఫ్రై చేసే ఫుడ్ పెద్దగా చెయ్యను. ఇక బోండాలు అయితే అస్సలే చెయ్యను అనమాట. ఎవరు తినరు. మా బావ అయితే మైదా మైదా అని అస్సలు తినడు. సో పిల్లలకు కూడా పెట్టనివ్వడు. ఆ ఎడ్జెస్ తినేసి లోపలంతా వదిలేస్తారనమాట. అందుకే ఇలాంటి పెద్దగా ఎలాంటి ఫుడ్ని ప్రిపేర్ చెయ్యను నేను. పూరి అయినా కూడా ఎప్పుడైనా రేర్గా అంతే. నేను ఎప్పుడు పూరీలు చేసినా భలే చక్కగా పొంగుతాయి. కానీ ఇప్పుడు వీడియో ఆన్ చేయడం వల్ల అనుకుంటా సరిగ్గా పొంగలేదు. పొంగాయి కానీ మరీ అంత పర్ఫెక్ట్గా పూరీలాగా పొంగలేదన్నమాట. అందుకే కొంచెం డిసప్పాయింట్ అయ్యాను. ఎనీవేస్, బ్రేక్ఫాస్ట్ అయితే పూరి. ఫస్ట్ అయితే మా బావకి మా పిల్లలకి ఇచ్చేసిన తర్వాత చివర్లో నేను తింటానమాట. పూరి నాకు వేడిగా ఉంటే పెద్దగా నచ్చదు, చల్లారిన తర్వాత తింటేనే నాకు నచ్చుతుంది. సో బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఆగి వెంటనే లంచ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసాను. సో లంచ్లోకి అయితే మా బావ ఈరోజు ఫ్రాన్స్ అయితే తీసుకొచ్చారనమాట. ఇవైతే హాఫ్ కేజీ ఫ్రాన్స్ అంట, 220. చూడడానికి చాలా తక్కువగా అనిపించాయి నాకు. ఇక్కడ హైదరాబాద్లో పెద్దగా సీ ఫుడ్ పెద్దగా దొరకదు, అది కూడా సండేనే దొరుకుతుంది అనమాట. దీనికోసమే చాలా పెద్ద క్యూ ఉందట. ఈ రేట్కి అయితే చికెన్ ఎంత ఎక్కువ వస్తుందో అనిపించింది. ఎనీవేస్, ఈరోజు ఫ్రాన్స్తో ఫ్రాన్స్ దమ్ బిర్యానీ చేస్తున్నాను. ఫస్ట్ అయితే మ్యారినేట్ చేస్తున్నాను. దీనికోసం అయితే 4 వరకు ఇలాచి, ఒక స్టార్ చెక్క, కొత్తిమీర తీసుకున్నాను. పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోండి, బాగుంటుంది. ఇక్కడైతే స్పైసెస్ యాడ్ చేస్తున్నాను అనమాట. కొంచెం కలర్ఫుల్గా ఉండడానికి, ఎక్కువ స్పైసీగా తినాలనిపించిన వాళ్ళు ఒక 2 టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోండి. అలానే పసుపు, సరిపడా ఉప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర మిరియాల పొడి యాడ్ చేసుకున్నాను. జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసుకుని కొంచెం నిమ్మరసం పిండుకుని బాగా కలిపేసుకోవాలన్నమాట. బాగా అవన్నీ కూడా ఆ ఫ్రాన్స్కి పట్టేలా కలుపుకున్నామంటే మనకి మంచిగా మ్యారినేట్ అవుతుంది. యాడ్ చేసుకున్నవన్నీ కూడా ఫ్రాన్స్కి బాగా పట్టేలా కలిపేసుకున్న తర్వాతే ఒక హాఫ్ కప్ వరకు పెరుగు తీసుకున్నాను. పెరుగు కూడా తీసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు బాగా మ్యారినేట్ చేసుకోవాలి. మనం ఎంత బాగా మ్యారినేట్ చేసుకుంటే దమ్ చేసేటప్పుడు అంత బాగా కుక్ అవుతుందన్నమాట. సో బాగా మ్యారినేట్ చేసేసుకున్న తర్వాత నేనైతే ఫ్రైడ్ ఆనియన్స్ అస్సలు యాడ్ చేయట్లేదు, నాకు అంతగా నచ్చట్లేదు.
ఊరికనే పచ్చి ఉల్లిపాయనే చిన్న చిన్న ముక్కలుగా కోసి యాడ్ చేశాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు గీ, అలానే ఒక టేబుల్ స్పూన్ వరకు నూనె కూడా యాడ్ చేశాను. అది కొంచెం మిస్ అయ్యింది. మళ్ళీ ఇంకోసారి చక్కగా కలిపేసుకుని దీన్ని అయితే ఒక 1 అవర్ బాగా మ్యారినేట్ అయ్యే వరకు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలన్నమాట. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న వెంటనే నేను బాస్మతి రైస్ని కూడా సోక్ చేసేసుకుంటున్నాను. అది కూడా ఒక గ్లాసే తీసుకుంటున్నాను. దీన్ని కూడా ఒక 1 అవర్ వరకు సోక్ చేసేసుకుంటే మంచిగా త్వరగా కుక్ అయిపోతాయి రెండు కూడా. సో రెండు కూడా ఒకే టైంలో ఒక 1 అవర్ పాటు అలా వదిలేసిన తర్వాతే కుక్ చేస్తాను రెండింటిని కూడా. నా ప్లాన్ వేరే ఉండే. ఫస్ట్ నేను ఏమనుకున్నానంటే prawns pulao with chicken curry చేద్దామనుకున్నాను. మా సైడ్ అయితే మెచ్యూర్డ్ ఫంక్షన్స్లో ఇలానే పెడుతున్నారనమాట. టేస్ట్ రెండింటి కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ప్రాన్స్ పలావ్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. రీసెంట్గానే తిన్నానమాట, మా రిలేటివ్స్ ఫంక్షన్లో తిన్నాను, చాలా బాగుంది. అలా చేద్దాం అనుకున్నాను. కాకపోతే సడన్గా ప్లాన్ మొత్తం చేంజ్ చేసేసాను. ప్రాన్స్ దమ్ బిర్యానీ చేయాలనుకున్నాను. అందుకే ఫస్ట్ అయితే చికెన్ కర్రీ చేసేసుకుంటున్నాను. ఎక్కువ చికెన్ ఏం కాదు, ఒక హాఫ్ కేజీకి తక్కువ చికెన్తోనే చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే చికెన్ కర్రీ చేసేస్తున్నాను. ఇది చాలా వీడియోస్లో చూపించానని చెప్పి చూపించట్లేదు. That time కూడా అయిపోతుందనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా ఏదో క్లిప్ చేసేసాను కానీ అంత మంచిగా కూడా షూట్ చేయలేదు నేనైతే చికెన్ కర్రీని. చికెన్ కర్రీ నేను ఎలా ప్రిపేర్ చేస్తానంటే ఫస్ట్ ఆయిల్ వేసుకుని అందులో ఆనియన్స్, పచ్చిమిర్చి వేపేసుకున్న తర్వాత చికెన్ని కూడా యాడ్ చేసేసి కొంచెం మగ్గనిచ్చి అందులో మసాలాని యాడ్ చేసేస్తాను. అది కూడా పచ్చివాసన పోయేంత వరకు మగ్గనిచ్చిన తర్వాతే స్పైసెస్ అన్ని యాడ్ చేస్తాను. స్పైసెస్ అంటే కూడా పెద్దగా ఏం కాదు, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి అంతే. అది 4 యాడ్ చేసి వాటికి బాగా పట్టేలాగా మగ్గనిచ్చేసిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది అంతే. చికెన్ కర్రీ ప్రిపేర్ చేసేటప్పటికే టైం అప్పటికే క్వార్టర్ లెస్ 1 అయిపోయింది. ఇంకా చాలా హడావుడైపోయింది అనమాట. ఇంకా దమ్ బిర్యానీ చేయాలి కదా, టైం అయిపోతుందని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా చికెన్ కర్రీ చేసేసాను. నేను క్లిప్ కూడా లాస్ట్లో చూపించలేదు, ఎప్పుడో అయిపోయింది నైట్ చూపించాను అంతే, చూపించడం కూడా మర్చిపోయాను. అంత హడావుడైపోయిందనమాట. ఇప్పుడైతే ప్రాన్స్ దమ్ బిర్యానీకి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసాను. మనం ఏ గ్లాస్తో బాస్మతి రైస్ని సోక్ చేసుకున్నామో అదే గ్లాస్తో ఒక 4 గ్లాసులు అయితే మనం ఎసరైతే పెట్టుకోవాలి. నేనైతే 4 గ్లాసులు తీసుకున్నాను. ఇక దాంట్లోకైతే స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, ఇలాచి, స్టార్ ఇవే యాడ్ చేస్తాను నేనైతే. ఇక దాంట్లోకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు యాడ్ చేశాను. ఉప్పు ఎంత మంచిగా యాడ్ చేసుకుంటే అంత త్వరగా కుక్ అవుతుంది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఉప్పు అయితే ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి. ఎసరు బాగా మరిగిపోయిన తర్వాతే బాస్మతి రైస్ని అందులో వేసుకోవాలి. నేనైతే ఇదైతే నా ఓన్ ప్రాసెస్ అయితే అస్సలు ఏం కాదు. నేనైతే ప్రాన్స్ బిర్యానీ ఎక్కువ చేయను. ఈ రెసిపీ అయితే ఏ ఫుడీస్ అంటూ విస్మై ఫుడ్ అని చెప్తారు కదా, ఆయన దగ్గర నుంచి చూసి నేను చేస్తున్నాను అనమాట. విస్మై ఫుడ్ అంటే తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఎంత బాగా చేస్తారో ఆయనైతే వంటలు. రైస్ అయితే ఆల్మోస్ట్ 80% కుక్ అయిపోవాలి. ఇలా పట్టుకోగానే కూడా విరిగిపోవాలి రైస్ అయితే, తెలిసిపోతుంది అనమాట. 80% కుక్ అంటే ఆల్మోస్ట్ కుక్ అయిపోతుంది అనమాట. ఇప్పుడైతే మ్యారినేట్ చేసుకున్న దాన్ని మనం దేంట్లో అయితే దమ్ చేద్దాం అనుకుంటున్నామో ఆ గిన్నెలో అయితే వేసేసుకోవాలి ఫ్రాన్స్ని. కుక్ చేసుకున్న రైస్ని అయితే లేయర్స్ లేయర్స్గా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. పైన అయితే ఫ్రైడ్ ఆనియన్స్ యాడ్ చేసుకుంటారు, నేనైతే ప్రిపేర్ చేయలేదు కాబట్టి యాడ్ చేయలేదు. ఒక స్పూన్ వరకు నూనె, గీ, కొంచెం గరం మసాలా అయితే యాడ్ చేసుకున్నాను అంతే. ఇప్పుడైతే ఆవిరి ఎక్కడా బయటికి పోకుండా పైన బరువు అయితే పెట్టుకోవాలి. దీన్నైతే ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో, ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుని 20 మినిట్స్ అలా వదిలేసామంటే పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది అనమాట. నేనైతే స్టవ్ ఆఫ్ చేసిన ఒక 20 మినిట్స్ తర్వాత అయితే ఓపెన్ చేస్తున్నాను. కొంచెం భయంగా ఉంది ఎలా వస్తుందో ఏంటో అని. బట్ ఓపెన్ చేసి చూసిన తర్వాత అయితే మాత్రం ఇంకా చెప్పక్కర్లేదు, మీకే తెలిసిపోతుంది చూడండి. ఎంత చక్కగా దమ్ అయిందంటే ఆ కలర్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది కదా. రైస్ కూడా బాగా ఉడికిపోయిందనమాట. నాకైతే చూస్తుంటేనే భలే నోరు ఊరిపోయింది, చాలా బాగా దమ్ అయింది. వేడి వేడిగా ఉన్నప్పుడే మా బావకైతే సర్వ్ చేసేసిన తర్వాత మా పిల్లలకు కూడా పెట్టేశాను. చాలా బాగుంది అని చెప్పారు వాళ్ళైతే. నేనైతే దమ్కి తక్కువ పెట్టాను కదా టైము, ఫ్రాన్స్ బాగా ఉడుకుతుందా, మసాలా బాగా మగ్గుతుందా అని కొంచెం టెన్షన్ పడ్డాను. కానీ అలా ఏం లేదండి, మంచి కుక్ అయింది. చాలా మందికి వేడి వేడిగా సర్వ్ చేసుకుని తినడం అంటే చాలా ఇష్టం బిర్యానీ. మాకైతే చల్లగా తినడమే ఇష్టం. నేను తినే టైంకి చల్లారిపోయింది అనమాట. కొంచెం మైనస్ ఏంటంటే కొంచెం రైస్ ఎక్కువ ఉడికిందేమో అని నా ఫీలింగ్. కొంచెం కొంచెం రైస్ ఎక్కువ ఉడికింది అంతే. అదర్వైజ్ బిర్యానీ అయితే టూ గుడ్ ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. నాకు జనరలీ బిర్యానీ అంటే చికెన్ బిర్యానీనే, వేరేది కూడా పెద్దగా ఎప్పుడూ ట్రై చేయను నేను. ఒకవేళ బయట ఎక్కడైనా రెస్టారెంట్లో తిన్నా, ఆర్డర్ పెట్టుకున్నా ఓన్లీ చికెన్ దమ్ బిర్యానీనే తెచ్చుకుంటాను తప్ప మిగతాది ఏమీ నాకు వద్దు అనిపిస్తుంది. కాకపోతే ఫస్ట్ టైం ప్రాన్స్ దమ్ బిర్యానీ నేను ట్రై చేసి తినడం చాలా బాగుంది. టేస్ట్ అయితే నాకు చాలా చాలా నచ్చింది. సో ఆ రెసిపీని ఇలా ఎప్పుడైనా చేసేసుకోవచ్చు అనమాట. నాదైతే ఓన్ రెసిపీ కాదని చెప్పాను కదా ఫస్ట్, బట్ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఎవరైనా ప్రాన్స్ లవర్స్ ఉంటే ట్రై చేయండి, చాలా నచ్చుతుంది వాళ్ళకైతే. సండే అంటేనే నేను స్పెషల్స్ చేస్తానని నాకు తెలుసు, అందుకే మార్నింగ్ రిలాక్స్గా లెగుస్తాను. కానీ ఇవన్నీ చేయడానికి ఎనర్జీ కావాలి కదా, సో అలా బ్యాలెన్స్ చేస్తానన్నమాట. సో దమ్ బిర్యానీ అయితే బాగుంది, ట్రై చేయండి, నాకైతే నచ్చింది. అందరం తినేగా ఇంత మిగిలింది. ఇంకా నా కిచెన్ పరిస్థితి వస్తే మాత్రం మామూలుగా లేదు, మామూలు పని కూడా లేదనమాట. వెంటనే ఇది క్లీన్ చేస్తే కానీ నాకు ఒక ప్రశాంతంగా ఉండదు. వెంటనే క్లీన్ చేసేసుకున్నాను అనమాట. సో తినిన వెంటనే క్లీన్ చేసేసాను. క్లీన్ చేసేసుకుంటే నాకు ప్రశాంతంగా అనిపిస్తుంది. కిచెన్ క్లీన్ చేసిన తర్వాత ఇంకా బట్టలు మడతెట్టే పని ఉంది, ఇల్లంతా క్లీన్ చేసే పని ఉంది. సో ఈ పనులన్నీ చేసుకోబోతికి నాకు ఆల్మోస్ట్ ఇంకా 1.5 అవర్ టైం పట్టింది. ఇదంతా చేసుకుని రిలాక్స్ అవుదాం అనుకుంటే మళ్ళీ టైం 4:30 అయిపోయింది. ఇక స్నాక్స్ చేసే ఓపిక లేదు, పొట్టలో ఖాళీ కూడా లేదు. ఓన్లీ కార్న్ ఉందన్నమాట. సో మొక్కజొన్న ఉంది, అది స్వీట్ కార్న్ అని చెప్పి ఉడకేసి మా పిల్లలకి ఇచ్చేసాను అనమాట. వాళ్ళకి స్వీట్ కార్న్ అంటే చాలా చాలా ఇష్టం అనమాట. వాళ్ళకి పెట్టి నేను కొంచెం అలా కూర్చున్నాను రిలాక్స్ అవ్వడానికి.
నేను చెప్పా ఈమెకి.
ఏమి చెప్తుందా? ఈమెకు తెలీదు. పూర్విక, పూర్విక నరుగో, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ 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 చెప్పు, హాయ్ హాయ్.
పెద్దగా తినవు, చిన్నగా తింటాయి కదా.
నువ్వు పెద్దగా తింటావా చిన్నగా తింటావా?
చిన్నగానే.
ఇక డిన్నర్లోకి అయితే ఏం చేసేది లేదు. నిన్న చేసిన రసం కొంచెం ఉంది, అలానే మార్నింగ్ చేసిన దమ్ బిర్యానీ ఉంది, కొంచెం చికెన్ కర్రీ ఉంది. రైస్ పెడితే సరిపోతుంది అనమాట. సో ఇంకేం పనులు లేవు. సో రైస్ పెట్టేసి వచ్చిన గిన్నెలు తోముకుంటే పనంతా అయిపోతుంది. సండే అనుకుంటాం కానీ ఇంత పని ఉంటుందన్నమాట. సో ఇక్కడితో వీడియోనైతే ఎండ్ చేసేస్తున్నా.
తింటున్నాను.
లైక్ చేయండి,
చేయండి, చేయండి,
షేర్ చేయండి అండ్
పెట్టాయి and
and please subscribe.
చెప్తాయి.
Thanks for watching.
Thanks
Watching.
Watching.